గాయత్రి జపం యొక్క ప్రాముఖ్యాన్ని తెలుసుకుందాం. శ్రావణ మాసం యొక్క ప్రాముఖ్యంలో గాయత్రి జపం ప్రధానంగా చెప్తున్నారు. వేదంలో శ్రావణ మాసాన్ని నభోమాసం అని కూడా చెప్తారు. వేదం ప్రకారం ఇంద్రుడు వర్షాధిదేవత. విశ్వావసువుకు శ్రావణ మాసంలో ఇంద్రుడు అని పేరుంది. ఆ ఇంద్రుడు సహచరులతో కలిసి సాగించే మంతనాలే వర్షధారలని భాగవతం చెప్తోంది. శ్ర శ్రవణం అంటే వినడం, శబ్దాన్ని వినడం. శబ్దం అనేది ఆకాశ లక్షణం అని తర్కశాస్త్రం చెప్తోంది. అతి శ్రేష్టమైన శబ్దధ్వని వేదం. వేదాలను వినటానికి ప్రశస్తమైన మాసం శ్రావణ మాసం. అందుకే శ్రావణ మాసంలో వేదమాత గాయత్రిని శ్రావణ మాసంలో వేదమాత గాయత్రిని ఉపాసిస్తారు. వేదపారాయణ వల్ల ప్రకృతి శాంతిస్తుంది. మరి ప్రజలకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. విశేషించి మహిళలకు సౌభాగ్య సిద్ధి కూడా పెరుగుతుంది. చంద్రుడు శ్రవణ నక్షత్రానికి సమీపంగా ఉన్నప్పుడు పౌర్ణమి ఏర్పడుతుంది కనుక ఈ మాసానికి శ్రావణ మాసం అన్నారు, పేరు వచ్చింది. యజ్ఞోపవీతంలోని గ్రంథిని బ్రహ్మముడి అంటారు. ఆ ముడి చివర గాయత్రి ఉంటుంది. జన్యం బ్రహ్మ తేజస్సు, వర్చస్సు, ఆయుష్, యశస్సు అనుగ్రహిస్తుంది. జంధ్యం బ్రహ్మ తేజస్సు, వర్చస్సు, ఆయుష్, యశస్సు అనుగ్రహిస్తుంది. శ్రావణ పూర్ణిమ రోజున అశౌచం పూర్తయిన సందర్భాలలో నూతన యజ్ఞోపవీతం ధరించాలి. జీర్ణమైన యజ్ఞోపవీతాన్ని ఎక్కువ కాలం ధరించకూడదు. కొత్త జన్యం వేసుకున్న తర్వాత పాత జన్యంతో కలిపి పట్టుకుని గాయత్రీ మంత్రాన్ని జపించాలి. తద్వారా నూతన యజ్ఞోపవీతం శక్తివంతం అవుతుంది. ఆ తర్వాత పాత జన్యాన్ని తులసి కోటలో కానీ ఇంటి కప్పుపై కానీ ఎవరూ తొక్కని చోట పారేయాలి. శ్రావణ పౌర్ణమి నాడు జంజం మార్చుకుని యథాశక్తి గాయత్రీ మంత్రం చేయాలి. ఇది గాయత్రీ మంత్రం యొక్క విశిష్టత చెప్పారు. జంజం, జంధ్యాల పౌర్ణమి అంటారు కదా, ఆ జంజం ఎట్లా వేసుకోవాలి, దాన్ని మళ్ళీ ఎలా బయట వేయాలి, మరి అది వేసుకునే విధానం ఏమిటి అన్నీ కూడా మనకి తెలియజేశారు. సర్వే జనా సుఖినో భవంతు.